నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 4. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జీవితం కష్టతరమైనదే కానీ అసాధ్యమైనట్టిది మాత్రం కాదు. ప్రయత్నమే ముఖ్యం. జీవితము కష్టతరమైన చిక్కెగాని అందులో అసాధ్యమనంగా అసలు లేదు. యత్నమన్నది నీకు ముఖ్యము సుమ్మి, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.